అప్పీల్ చేయాలి. మనకు పేపర్లు లేవు, మీడియా లేదు, కేవలం సోషల్ మీడియానే ఇలా బీసీ ఉద్యమానికి పనిచేస్తున్నది. ఒక్క పిలుపునియాలి ఒక మీటింగ్ ద్వారా. పేపర్లని మేము కొంటాం, మా న్యూస్ కూడా, మా ఉద్యమం సంబంధించిన న్యూస్ కూడా మీ పేపర్లలో వేయాలని మనం డిమాండ్ చేయాలి ఈ పేపర్లను కూడా నేను మనం చేస్తాం.
ఫోరం తెలంగాణ స్టేట్. ఈరోజు బీపీ మండల్ మండల్ కమిషన్ నివేదిక సమర్పించినటువంటి బీపీ మండల్ గారి జయంతి వేడుకలు బీసీ ఇంటలెక్చువల్ ఫోరం మరియు ఇతర బీసీ ఆర్గనైజేషన్స్ సహకారంతో నిర్వహించడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా ఈ మధ్యకాలంలో బీసీస్కి సంబంధించి లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ సంబంధించి వివిధ రాజకీయ పార్టీలు ఆడుతున్న నాటకం గురించి, వాళ్ళ యొక్క అప్రోచ్, వాళ్ళ యొక్క పాత్ర ఎలా పోషిస్తున్నారు, బీసీలకు సామాజిక న్యాయం, రాజకీయ పార్టీల దృక్పథం, వారి పాత్ర గురించి ఈరోజు ఇక్కడ చర్చ జరుగుతుంది. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ ఇవ్వడం కోసం కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో పాస్ చేసినటువంటి రెజల్యూషన్ని కేంద్ర ప్రభుత్వాన్ని పంపించడం జరిగింది. లోక్సభలో ప్రవేశపెట్టలేదు. ఒక పార్టీ ఇతర పార్టీలను బదనాం చేస్తూ ఈ కాలయాపన చేస్తుండడం అనేది చాలా గర్హించదగినటువంటి విషయం.
లోగో తిప్పు, నీ లోగో తిప్పు.
కాబట్టి బీసీ సంఘాలు బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఆధ్వర్యంలో ఉద్యమ నిర్మాణం చేసి బీసీలకు సంబంధించినటువంటి సంక్షేమానికి సంబంధించినటువంటిది రాజకీయ అధికారాన్ని చేజిక్కించుకునేంత వరకు ఉద్యమాల్ని ఉధృతం చేసి ఈ దిశగా ఈరోజు చర్చలు జరిగాయి. కాబట్టి ఈ విషయాన్ని బీసీ ఇంటలెక్చువల్ ఫోరం తరఫున మీడియాతో తెలియజేస్తుంది. Thank you. Forum స్థానిక సంస్థల్లో forty two percent reservations declare చేసిన తర్వాతనే ఎలక్షన్స్ కండక్ట్ చేయాలని కోరుతుంది. ఒకవేళ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ ఇవ్వకుండానే ఎలక్షన్స్ పోనే పోయినట్లయితే ఉద్యమాల్ని విస్తృతపరిచి గ్రామ గ్రామాన మండల స్థాయిలో గ్రాస్ రూట్ లెవెల్లో ఉద్యమ నిర్మాణం జరుగుతుంది అని ఖచ్చితంగా అడ్డుకుంటామని తెలియజేస్తుంది.